நவத்தரம் பாஜி சுபிரமணியன் விக்கிரமாடி போண்ட மீது பெட்டாலி அது சமஞ்சமரிக்கூடாது ఆ రూల్ చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం తప్పకుండా పెడదాం దానికి మా సుబ్రహ్మణ్యం గారిని ముందుండమంటున్నాను ఎందుకంటే వాళ్ళు ఆ పట్టుదల అధ్యక్ష కూడా చేయరు చరిత్ర ఉంది శ్రీకృష్ణదేవరాయలు గారు అంటే అందరికీ అభిమానం ఉంది ప్రేమ ఉంది కాబట్టి శ్రీకృష్ణదేవాలయం గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేటువంటి దాంట్లో సుబ్రహ్మణ్యం గారి ముందుంటే పట్టుదలగా ఏ ఆర్థిక స్టోమతున్నా నవతరం పార్టీని నడిపి చంద్రబాబు గారి దృష్టిలో ఉన్నారంటే అది సుబ్రహ్మణ్యం గారి గొప్పతనం లోకేష్ బాబు గారికి చెప్పగానే చేసుకొని తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారు గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టారు

కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తెలక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అందరం మనందరి తరఫు నుంచి ఒక విన్నపం ఒక విజ్ఞప్తిని మరి శాసనసభ్యులు వారికి తెలియజేయడం కోసమే ఒక నిమిషం టైము తీసుకున్నాను నేను రెడ్డి రాజుల చరిత్ర కొండవీడి కోట మీద ఒక కాపు కలిగి కనబడతా ఉంది కానీ పదమూడవ శతాబ్దం పద్నాలుగవ శతాబ్దం ముగిసిన తర్వాత కొండవీడి కోట మీద గడిపతులు పరిపాలించేటువంటి సమయంలో శ్రీకృష్ణదేవరాయలు గారు కొండవీడి కోటని జయించారు కొండవీడి కోటని జయించిన తర్వాత కింద కత్ దగ్గర కత్తూభావి దగ్గర ఒక విజయ స్థూపాన్ని కూడా ఆయన ఏర్పాటు చేశాడు కొండవీడిని పరిపాలించినటువంటి చక్రవర్తి మాత్రమే కాకుండా దక్షిణ భారత దేశాన్ని మొత్తాన్ని కూడా పరిపాలించినటువంటి జనప్రియ చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారు శ్రీకృష్ణదేవరాయలు గారి ప్రతి రూపాయ చెట్లూ పట్టణంలో ఉంది కానీ పండుగ కోట అనేది చాలా ప్రాముఖ్యత పర్యాటక ప్రాంతం దాని అభివృద్ధి ప్రధాన కూడా మన తర్వాత ఆయన ఆయన తర్వాత వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ కాలంలో కోట దగ్గర ఉన్న శ్రీకృష్ణదేవరాయలు గారి చిన్న కూర్చున్న విగ్రహం ఒకటి ఉంటుంది ఒక మూడు నాకు రెండు మూడు అడుగుల సైజులో ఉంటుంది విగ్రహం ఆ విగ్రహానికి ఈరోజు రంగులు కూడా లేనటువంటి దుస్థితి అయితే కొండవీటి కోటకు వచ్చినటువంటి వాళ్ళకి చరిత్రలో శ్రీకృష్ణదేవరాయలు అక్కడ పరిపాలించారు అనేటువంటి విషయం తెలియడం కోసం శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని ఎంత ఎత్తు అవకాశం ఉంటే అంత ఎత్తు విగ్రహాన్ని ఏర్పాటు చేయించవలసిందిగా పర్యాటక శాఖ అట్లా మన అన్ని అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాటు చేయించవలసిందిగా మరి దాన్ని ప్రతిపాటి పుల్లారావు గారి కాలంలో ఆయనే ఆవిష్కరించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను రెండో విజ్ఞప్తి రెండవ విజ్ఞప్తి ఏంటంటే చిరుటూరు పేటకి ప్రభుత్వ పరంగా ఒక కమ్యూనిటీ హాల్ ఆఫ్ కమ్యూనిటీ ఆఫ్ కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ మరి వారి వారి శక్తి మేరకు వారి ఆలోచన మేరకు మరి వారు ఎట్లా అందరం కూడా కలిసి మళ్ళీ ఒకసారి కూడా మన కమ్యూనిటీ నుంచి ఎవరైతే నాయకులు ఉన్నారో అందరం కలిసి అట్లాగనే మిగతా సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలందరినీ కలుపుకొని మళ్ళీ ఒకసారి కమ్యూనిటీ హాల్ గురించి మనం అందరం మనం బులారాం రిపేర్ చేద్దాం అయితే ముఖ్యంగా అర్చెంట్గా అర్చెంట్గా ఏంటంటే కృష్ణదేవరాయలు గారి చరిత్రను కన్గోల్ చేసేశారు అక్కడ కొండ మీద కొండ చరిత్ర అయిన పుస్తకం ఉంది పండవేటికి సంబంధించినటువంటి మ్యూజియం ఉంది అక్కడ అక్కడ రెడ్డి రాజుల చరిత్ర తప్ప మరొక కృష్ణదేవరాయల గారి చరిత్ర కానీ అత్యుతదేవరాయలు గారి చరిత్ర కానీ తిరుమల రాయలు గారు ఆయనే ఆడివరామ రాయలు అంటారు కృష్ణదేవరాయ గారు అల్లుడు ఈ చరిత్ర ఎక్కడ కూడా కనిపించట్లేదు కత్వభావం నిర్మించింది కూడా అచ్యుత దేవరాయలు కృష్ణదేవరాయలు గారు మన సంత గుడిపాడి దగ్గర సంత గుడిపాడు కదా సంత గుడిపాడి దగ్గర ఉండి ఆయన వేలాది మంది సైన్యంతో ఇక్కడ మీద నెల రోజుల పాటు ఉండి యుద్ధం చేసి పండుగ గెలిచాడు తెచ్చాడు మొత్తం కూడా ఆయన ఆధ్వర్యంలో వెలిగిపోయింది పండవీడు కాబట్టి మనకు చెప్పిన చరిత్రలో ఆనపోతారెడ్డి గారు ఆన మేమారెడ్డి గారు వీళ్ళ ఆధ్వర్యంలో పండుగడు వెలిగింది రాపవాన్ని శతాబ్దాలు పదిహేడవ శతాబ్దం ఈ శతాబ్దాల్లో ఎవరైతే విజయనగర రాజులున్నారో శ్రీ కృష్ణదేవరాయలు గారి తర్వాత వారసులు వాళ్ళ ఆధ్వర్యంలో కలిగి చరిత్ర కలిగి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దయచేసి మాది విఘ్నపంగా తీసుకోవాలని చెప్పి మా అందరి మన్నించి కృష్ణదేవరాయలు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మరి ఒక పెద్ద మన సోదించడానికి ప్రతిపాటి కులాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం